ఈరోజు భూపాలపల్లి నియోజకవర్గంలో లోని చెన్నాపూర్ గ్రామంలో 33 కేవీ లెవెల్ సబ్స్టేషన్ ప్రారంభోత్సవం, అదేవిధంగా ధర్మరావుపేట, నవాబ్పేట, మంజూర్ నగర్లో మూడు సబ్స్టేషన్లకు శంకుస్థాపన కొరకు 1,50,00,000 రూపాయలు భూపాలపల్లి జిల్లా కేంద్రంలో సెంటర్ లైటింగ్ కొరకు ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మన పెద్దలు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఆర్థిక శాఖ, విద్యుత్ శాఖ మంత్రి వర్యులు రాజేంద్ర, ఆగే ఆపేయా కొంచెం పాపు. సన్మానాలు ఆపండి సమాన. గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మన జిల్లా మంత్రివర్యులు, రాష్ట్ర IT industrial శాఖ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, మన పార్లమెంట్ లోకసభ సభ్యురాలు సోదరిమణి కడియం కావ్య గారికి, అదేవిధంగా ట్రేడ్ సింగిల్ విండో అధ్యక్షులు, అదేవిధంగా ఆర్టీఏ సభ్యులు, వేదిక మీద ఉన్నటువంటి మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులు, అదేవిధంగా మన సిఎండి వరుణ్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ గారు, ఎస్పీ కిరణ్ ఖారే గారు, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్టీఓ గారు, అధికారులందరూ, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతు సోదరులు, సోదరిమణులు, పత్రికా సోదరులందరికీ, మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సోదరులారా, ఈరోజు ఈ మంజూర్ నగర్లో మెడికల్ కాలేజ్ కానీ, అదేవిధంగా ఆయుష్ బిల్డింగ్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి మంజూర్ నగర్లో 100 బెడ్ హాస్పిటల్ కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వినియోగదారులు బీసీ కాలనీ కానీ లో వోల్టేజ్ సమస్యతో ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఈ స్థలము సింగరేణి వారితో, మన ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ స్థలం కూడా సింగరేణి వారు ఈ యొక్క విద్యుత్ సంస్థకి ఇచ్చి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ సబ్ స్టేషన్ వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి వారందరికీ కూడా ఇబ్బంది లేక, కరెంటు కొరత లేకుండా, మరి ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఉద్దేశంతో ధర్మారావుపేట, నవాబ్పేట, అదేవిధంగా మంజూర్ నగర్ గ్రామంలో ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమం చేసుకోవడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా నియోజకవర్గ ప్రజల తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా మన జిల్లా మంత్రివర్యులు ఏదైతే శ్రీధర్ బాబు గారి సహకారంతో మన భట్టి విక్రమార్క గారు సిఎస్ఆర్ నిధుల నుంచి మున్సిపల్ ఫండ్లో డబ్బులు లేకపోతే ఈరోజు సిఎస్ఆర్లో 1,50,00,000 రూపాయలు ఇచ్చి సరస్వతి పుష్కరాల ముందే 9 కిలోమీటర్ల పొడుగున ఈరోజు కేబుల్ కానీ మొత్తం లైటింగ్ కూడా వేసి మరి 1,50,00,000 రూపాయలు సిఎస్ఆర్ నిధులు వారు ఇచ్చినందుకు ఈ యొక్క జిల్లా ప్రజల తరపున మనస్ఫూర్తిగా మరి భట్టన్న గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సోదరులారా, మరి ఈరోజు సింగరేణిలో ఈ జిల్లాలో ట్రాన్స్ఫార్మర్స్ కానీ కరెంటు పోల్ కానీ మెటీరియల్ తెచ్చుకోవాలంటే వరంగల్ పోవాల్సిన అవసరం ఉంది. ఆజంనగర్ నుంచి 110 కిలోమీటర్లు, కాళేశ్వరం నుంచి 120 కిలోమీటర్లు, అదేవిధంగా ఇక్కడ ఇదే ప్లేస్లో మరి అదేవిధంగా ఒక గోడౌన్ ఏదైతే స్టోరేజ్ హాల్ కనుక ఇస్తే మెటీరియల్ కొరకు మనం ఇక్కడ స్టోరేజ్ చేసుకొని 12 మండలాలకు ఇక్కడ నుంచే డిస్ట్రిబ్యూషన్ చేసుకునే విధంగా ఉంటుందని వారు మంజూరు చేయవలసిందిగా ఈ ప్రాంత ప్రజల తరపున మన మంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాం. సోదరులారా, ఈ నియోజకవర్గంలో 8 మండలాలు ఉన్నాయి. 8 మండలాల్లో కూడా మరి స్థలాలు ఉన్నాయి కానీ ఏ ఆఫీసులు లేవు. గోరికొత్తపల్లి మండలంలో మరి నూతనంగా ఒక కరెంట్ ఆఫీసును మంజూరీ ఇప్పించవలసిందిగా గోరికొత్తపల్లి మండల ప్రజల తరపున మన ఆర్థిక మంత్రి గారికి, విద్యుత్ శాఖ మంత్రి గారికి మీ ద్వారా వారిని విజ్ఞప్తి చేస్తున్నాం. సోదరులారా, అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ఎన్నికైన తర్వాత రోజుకు 18 గంటలు పనిచేస్తూ నిజాయితీగా మిగులు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన వాటికి మిత్తి అసలు కడుతూ ఈ రోజు ఒక స్వతంత్రం తెచ్చిన పార్టీగా, తెలంగాణ ఇచ్చిన పార్టీగా నిజాయితీగా ఈరోజు ఈ ప్రాంత ప్రజలకు మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి మా ఆడబిడ్డలందరికీ ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ఆర్టీసీకి సంవత్సరానికి 400 కోట్లు కడుతూ ఇంట్లో వాడుకునే కరెంటు కానీ, రైతులు వాడుకునేటువంటి కరెంటు కానీ రైతాంగానికి భారతదేశ చరిత్రలో మరి అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మరి నాయకత్వంలో 21,000 కోట్లు 26,70,000 మంది రైతాంగానికి మొదటి సంవత్సరంలోనే రైతులకు 2 లక్షల రుణమాఫీ, ఈ నియోజకవర్గంలో 410 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి ఏకైక పార్టీ, ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. రైతుల ఉచిత కరెంటు కానీ, ఇంట్లో వాడుకునే కరెంటు 200 యూనిట్ల లోపు కూడా మీకు ఉచితంగా అందిస్తుంది.
మన ఆడబిడ్డలందరికీ కూడా, మన చదువుకునే విద్యార్థులకు కూడా హైదరాబాదు, ములుగు, వరంగల్ పోయినా, మీరు ఎక్కడికి పోయినా కూడా ఇంటికి వచ్చేదాకా ఉచిత బస్సు ప్రయాణం కల్పించి ఇచ్చిన మాట నిలుపుకోవడం జరిగిందని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా 5 లక్షల ఆరోగ్యశ్రీని పెంచి, 5 లక్షల ఆరోగ్యశ్రీని 10 లక్షలకు పెంచి, ముఖ్యమంత్రి నిధి నుంచి మీరు ఆరోగ్యశ్రీల కవర్ కాని కేసులు కూడా అనేక మందికి బిల్లులు ఇవ్వడమే కాకుండా వైద్య రంగంలో 7,000 మందిని రిక్రూట్ చేసి ఈరోజు మరి అనేక రకాలుగా భూపాలపల్లిలో ఉన్నటువంటి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి హాస్పిటల్ అన్ని కూడా సంవత్సరానికి నెలకు 20 మంది డెలివరీలు అవుతుంటే ఈరోజు 700 మంది మా ఆడబిడ్డలు ఇదే ప్రభుత్వ హాస్పిటల్లో డెలివరీలు అవుతున్నాయి. అదేవిధంగా ఓపీలో 100 మంది చూస్తుంటే ఈరోజు 1000 మంది నెలకు ఓపీలో పేషెంట్లు చూస్తున్నారు. కానీ ఈ హాస్పిటల్లో మా జిల్లా మంత్రివర్యులను భట్టి విక్రమార్క గారిని కోరుతున్నాం. ఇది మహారాష్ట్రకు బ్రిడ్జ్ లింక్తో ఉన్నది. రోజుకు 4-5 యాక్సిడెంట్లు అయి అనేక మంది కాళ్ళు రెక్కలు ఇరుగుతున్నాయి. ఆవరేజ్న రోజు ముగ్గురు నలుగురు చనిపోతున్నారు, కేవలం హాస్పిటల్కి వెళ్తున్నారు. మరి అదేవిధంగా సిటీ స్కానింగ్ మిషన్ కానీ ఎంఆర్ఐ మిషన్ కూడా కావాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మేము పోలీస్ కమిషనర్ ద్వారా, ఇక్కడ లోకల్ ఎస్పీ ద్వారా కూడా యాక్సిడెంట్లు ఎన్ని అవుతున్నాయో లెక్కలతో సహా ఇచ్చాం. అదేవిధంగా మీరు దయతో మాకు ఇక్కడ ఎంఆర్ఐ మిషన్ ని, అదేవిధంగా ఆర్థిక శాఖలో పెండింగ్ ఉంది. మాకు సూపర్ స్పెషాలిటీ కార్డియా డిపార్ట్మెంట్ కానీ, న్యూరాలజీ కానీ, నెఫ్రాలజీ కానీ, ప్లాస్టిక్ సర్జరీ కానీ, గైనిక్ డాక్టర్లు కూడా, ఆర్థో డాక్టర్లు కూడా, సూపర్ స్పెషాలిటీ డాక్టర్లను మీరు అదేవిధంగా ఆర్థిక శాఖలో క్లియర్ చేయవలసిందిగా ఈ ప్రాంత ప్రజల తరపున నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థిక ఇబ్బందులున్నా గత 10 సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఈ రోజు కొత్త రేషన్ కార్డులు ఇచ్చి కుటుంబ సభ్యులు లేకపోతే చేర్చి మనిషికి 6 కిలోల బియ్యం చొప్పున అందివ్వాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అదేవిధంగా దొడ్డు బియ్యం తింటే రీసైక్లింగ్ అయి 6 రూపాయల కిలో అమ్ముతూ మధ్య దళారులు లాభ పొందుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఆలోచన చేసి సన్న బియ్యాన్ని 55 రూపాయల కిలో కొని 4,000 కోట్ల రూపాయల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి భారం పడ్డ ధనవంతుడు తినే బువ్వను పేదోని కడుపు నింపాలని రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో సన్న బియ్యం కార్యక్రమం స్టార్ట్ చేసి ఈ నెలలో 3 నెలల కోటా కూడా ఒక్కసారి అందించడం జరిగింది. 58,000 ఉద్యోగాలు కల్పించాం. అదేవిధంగా ఈరోజు మా IT మంత్రివర్యుల సహకారంతో ఈరోజు జాబ్ మేళ పెట్టి 10,000 మందిని ఇక్కడ జాబ్ మేళ కార్డుకి 100 కంపెనీలు పిలిపించి 2,700 మందికి 15,000 నుంచి 50,000 వరకు నియామక పత్రాలు కూడా అందించడం జరిగిందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఇంకా 7,000 మంది ఉన్నారు. టాస్క్ ద్వారా IT మంత్రి గారికి, మన జిల్లా మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. కంప్యూటర్లు సేకరణ చేసి, అదేవిధంగా మీ ద్వారా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఓపెన్ చేసి, మిగతా 7,000 మందికి కూడా ట్రైనింగ్ ఇప్పించి, కంపెనీలను పిలిపించి ఉద్యోగాలు ఇప్పించే కొరకు మీ కృషి ఉండాలని, అది వెంటనే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను కూడా మంజూరు చేయించవలసిందిగా కూడా మీకు ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాం. సోదరులారా, ఈ రోజు మా వ్యవసాయ కూలీలకు కూడా నెలకు 1000 రూపాయల చొప్పున భూమి లేని నిరుపేదలకు సంవత్సరానికి 12,000 రూపాయలు మీ ఖాతాల్లో జమ చేస్తున్నాం. గత ప్రభుత్వం లెక్క ఇంటికో ఉద్యోగం ఇస్తామని ఊరికో ఉద్యోగం ఇవ్వలేదు. దళిత గిరిజన కుటుంబాలకు కూడా 3 ఎకరాల భూమి ఇస్తానని ఇవ్వలేదు. కేజీ పీజీ ఉద్యోగం లేదు, నిరుద్యోగ భృతి లేదు. ఈ రోజు ఏ ఒక్క కూడా 1,00,000 రూపాయల రుణమాఫీ 10 సంవత్సరాలు తీసుకెళ్లి అప్పుడింత అప్పుడింత ఇచ్చి మితికే సరిపోయినాయి, అసలు అసలు కానే ఉంది. ఈ రోజు నేరుగా 2 లక్షల రుణమాఫీ మాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం అని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ రోజు 6 మనుషులు కొట్టుకుపోయి బీఆర్ఎస్ ప్రభుత్వంలో 40,000 ఎకరాల ఇసుక మేటలు పెట్టి 1,100 మూగజీవులు చనిపోయి మోరం చెప్పలే లాంటి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా కొట్టుకపోతే అప్పటి నాయకులు కనీసం అప్పటి ముఖ్యమంత్రి వచ్చి కనీసం చూడని కూడా చూడలేదు. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బట్టి ఈ జిల్లా నేతృత్వంలో మరి శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో మరి అదేవిధంగా మనిషికి 1,00,000 రూపాయలు ఇచ్చి గేదెలు కొనిచ్చాం. ఇంటికి 15,000 రూపాయలు కూడా అందించడం జరిగింది. 124 చెరువులు తెరితే 124 చెరువులకు 29 కోట్ల 70 లక్షలు మంజూరిచ్చి ఈరోజు పోయిన వానకాలం పంట శాశ్వత మరమ్మతులు చేసి ఈరోజు వానకాలం పంట పండించినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఇవన్నీ మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఈ విషయాలన్నీ కూడా మీరు ఆలోచన చేసి రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రభుత్వానికి మీరు ఆశీర్వాదం ఇవ్వాలని మీకు ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. డిఎంఎఫ్టీలో గత ప్రభుత్వంలో అడ్డగోలుగా కొన్ని శాంక్షన్లు ఇస్తే మాడిఫికేషన్ ఇచ్చి 5, 10 లక్షలు, 20 లక్షలు, కోటి, 2 కోట్లు కొన్ని పనులు జరిగినాయి సార్. మన ఉప ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి పనులయ్యే కొత్త శాంక్షన్ల సంగతి తర్వాత కానీ బిల్లులైన వాటి కలెక్టర్ దగ్గర పెండింగ్ ఉన్న వాటి బిల్లులు దయచేసి మరి వారి తరపున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ బిల్లులు విడుదల చేయవలసిందిగా మన మీ ద్వారా ఆర్థిక మంత్రి వర్యులను విజ్ఞప్తి చేస్తున్నాం. ఎస్డిఎఫ్ లో కానీ చిన్న చిన్న వర్కులు చేసి పేదవాళ్ళందరూ కూడా కార్యకర్తలు సీసీ రోడ్లు వేశారు. ఆ బిల్లులు కూడా రిలీజ్ చేయాలని, అదేవిధంగా పోయిన వరదలలో రోడ్లు కొట్టుకపోయి అదేవిధంగా అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితుల్లో 52 కోట్ల 50 లక్షల ఫైలు ఆర్థిక శాఖలో ఉంది. ఆ గనుక 52 కోట్లు మంజూరు గనుక తమరిస్తే మాకు పోయిన 18లో వరదలు కొట్టుకపోయినటువంటి పరిస్థితులలో ఏవైతే ఉన్నాయో ఆ యొక్క వరదల్లో కొట్టుకపోయిన రోడ్లను రెస్టోర్ చేసి ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటుందని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ వాటిని మంజూరు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. గొర్లవేడు గ్రామంలో ఇందిరా సాగర్ ప్రాజెక్టు నాలుగు కట్ట, నాలుగు దిక్కుల గండిపడి కట్ట ఈ రోజు నాలుగు పంటలు కూడా ఎండిపోయి రైతులు అన్నమో రామచంద్ర అని ఇబ్బంది పడుతున్నారు. అది కూడా ఆర్థిక శాఖలో పెండింగ్ ఉన్నది. దయచేసి మీరు రిలీజ్ చేయవలసిందిగా, మీకు మంజూరు ఇప్పించవలసిందిగా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మరి ఈ ప్రాంతంలో సింగరేణి కార్మికులు చాలా మంది 2006లో నుంచి క్యాజువల్ లేబర్ గా భూములు కోల్పోయిన నిర్వాసితులు క్యాజువల్ లేబర్ గా 60 మంది కొనసాగుతున్నారు. వాళ్ళను ఆర్టిజన్ గా చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. దయచేసి అవకాశాన్ని బట్టి వారికి మరి ఆర్టిజన్ గా చేయవలసిందిగా కోరుతున్నాం. 2006లో మరి అదేవిధంగా కీర్తి శేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఈరోజు శంకుస్థాపన చేసినప్పటి ప్రారంభం నుంచి మరి అదేవిధంగా 11 మంది కార్మికులు మరి లోడింగ్ అన్లోడింగ్ చేసుకుంటూ ఇప్పటి వరకు కూడా కొనసాగుతున్నారు. వాళ్ళను మరి క్యాజువల్ లేబర్ గానైనా చేయాలని వాళ్ళ యొక్క విజ్ఞప్తి ఉన్నది. చేయాలని మీ ద్వారా మరి వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు 500 మెగావాట్లు, 600 మెగావాట్లు ఉంది. మరి 800 మెగావాట్లు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మంజూరు ఇచ్చారు. ఇక్కడ భూమి ఉంది, బొగ్గు ఉంది, నీళ్లున్నాయి. ఎలాంటి ఖర్చు లేకుండా 800 మెగావాట్లు కనుక అవకాశం ఉంటే మీరు ఇస్తే ఇలాంటి భూమి లేకుండా ఆ 800 మెగావాట్లు కూడా ఉత్పత్తి అయి మిగిలిన భూములు కోల్పోయినటువంటి భూ నిర్వాసితులకు కూడా ఉద్యోగాలు, ఉపాధి దొరికే అవకాశం ఉంది. మరి వీలుంటే 800 మెగావాట్ల మరి యొక్క ఉత్పత్తిని మంజూరు చేయవలసిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. మంది కార్మికులు ఏదైతే 2006 నుంచి మరి ఇప్పటి వరకు కూడా పనిచేస్తున్నారు, క్యాజువల్ లేబర్ గా కనీసము చేయాలని వాళ్లకు విజ్ఞప్తి ఉంది. సింగరేణిలో కానీ అదేవిధంగా జెన్కోలో కానీ కాంట్రాక్ట్ కార్మికులను స్థానికులనే తీసుకోవాలని, అదేవిధంగా స్థానికులకే ఈరోజు అవుట్ సోర్సింగ్ లో కానీ ఇక్కడ సెక్యూరిటీ గార్డుకి కానీ భూ నిర్వాసితులకే ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా మీ ఆదేశాలు ఇవ్వవలసిందిగా మరి వీరి ద్వారా తమరిని విజ్ఞప్తి చేస్తున్నాం. సోదరులారా, అదేవిధంగా ఈరోజు దుబ్బపల్లి గ్రామం జెన్కో కింద ఈరోజు దుబ్బ ధూళితో సంవత్సరానికి ఐదారుగురు చనిపోతున్నారు. రేటు కూడా ఫైనల్ చేశారు. ఆ ఊరును R&R కింద తక్షణమే మరి ఇక్కడికి మారిస్తే వాళ్ళకు ప్రాణాలు కానీ పంటలు కానీ పండేటువంటి అవకాశం ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. మీరు అదేవిధంగా జెన్కో సీఎండి గారికి చెప్పి ఆ యొక్క దుబ్బపల్లి గ్రామాన్ని తరలించి ఆ సమస్యలు పరిష్కరించవలసిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఓసీ ద్వారా ఈరోజు అనేక మంది ప్రాంతంలో పరశురాంపల్లి గ్రామం ఉంది. ఆ పరశురాంపల్లి గ్రామంలో ఊరు మొత్తం అంతా కూడా బాంబుల దెబ్బతో మరి ఇళ్ల మీద, గుడిసెల మీద రాళ్లు పడి రోజుకొక ఇల్లు కూలే పరిస్థితి ఉంది. అనేక సార్లు ధర్నా చేశారు. అసెంబ్లీలో కూడా మాట్లాడి తమ దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. పరశురాంపల్లి గ్రామాన్ని కూడా మరి ఆ ఊరును R&R కింద ఆ ఊరును తీసుకొని తరలించి సురక్షిత ప్రాంతంలో మరి ఇల్లు కట్టించే కార్యక్రమం చేయవలసిందిగా వారి ద్వారా తమరికి నేను విజ్ఞప్తి చేస్తూ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల కొరకు ఈ ప్రభుత్వం తమరు రోజుకు 18 గంటలు పనిచేస్తున్నారు. ఆర్థిక శాఖలో మీరు సమర్థులుగా ఉండి ఇప్పుడు లోటు బడ్జెట్ను 8 లక్షల కోట్ల అప్పును మిత్తి అసలు కడుతూ, మరి అదేవిధంగా సోనియా గాంధీ ఈరోజు ఒక తెలంగాణ ఇచ్చిన తల్లి తుక్కుగూడ ఇచ్చిన మాట ఏదైతే ఉందో ఆ సంక్షేమ పథకాలు కూడా ఆర్థిక శాఖ ద్వారా అమలు చేస్తూ ఈ రోజు రైతు భరోసా కూడా మూడు సార్లు రిలీజ్ చేసి నిన్ననే రైతు భరోసా కూడా 2 ఎకరాల వరకు రాష్ట్ర వ్యాప్తంగా మరి వేయించినటువంటి మరి మీ యొక్క ఆర్థిక మంత్రికి ఈ ప్రాంత ప్రజల తరపున మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయేటువంటి రోజుల్లో మీరందరూ కూడా ఈ ప్రభుత్వానికి ఆశీర్వాదం ఇవ్వాలని, మీ దీవెనలు ఉండాలని, చిరకాలంగా మీ సేవకులుగా పనిచేసేటువంటి అవకాశం ఇవ్వాలని కోరుతూ, ఇప్పుడు మన లోకసభ సభ్యురాలు సోదరిమణి కడియం